తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ప్రభాకర్, తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. గత మూడు రోజుల క్రితం ఎస్సీ గురుకులాల కార్యదర్శి అయినటువంటి అలుగు వర్షిణి గారు గురుకులాలలో పన్ ఐదు నుండి పది సంవత్సరాల పాటు outsourcing contra outsourcing part time ఉద్యోగులందరినీ కూడా, ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా తొలగించినట్టు ఒక జీవో పాస్ చేసి ఈ ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా రోడ్డున పడేసిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత మూడు రోజుల పాటు కూడా విద్యార్థులకు విద్యా బోధన అందక తల్లిదండ్రులందరూ కూడా రోడ్డెక్కి ఉద్యమాలు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అట్టి విషయాన్ని గమనించినటువంటి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవతో తిరిగి ఎవరినైతే తొలగించిందో ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ప్రకటించడం అనేది చాలా అభినందనీయం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి నియం నిరంకుశ విద్యా విధానాలను వ్యతిరేక తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఆ అలుగు వర్షిని ఐఏఎస్ గారిని వెంటనే ఎస్సీ గురుకులాల నుండి తొలగించి నీతి నిజాయితీతో పనిచేస్తున్నటువంటి విద్యార్థుల బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించే ఐఏఎస్ ను సెక్రటరీగా నియమించాలని చెప్పని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా గత మూడు నెలలుగా కాంట్రాక్టుల మా పిల్లలకు కాంట్రాక్టుల కాంట్రాక్టులకు కావచ్చు, వెజిటేబుల్ కావచ్చు, వాళ్లకు ప్రొవిజన్స్ కావచ్చు, అనేకమైన టెండర్ టెండర్లు మా పిల్లలకు టెండర్లు వేసి భోజనం క్వాలిటీ భోజనం పెట్టుతున్నటువంటి మా మా కాంట్రాక్టర్లందరికీ కూడా మూడు నెలలుగా బిల్లులు పాస్ కాలేదు. ఆ బిల్లులు వెంటనే మంజూరు చేయాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you, thank you so much.